Hidx stealth link. Friends, మీకు ఐడియా ఉండే ఉంటుంది, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా హ్యాకింగ్ గ్యాడ్జెట్స్ గురించి. ఆ వీడియోలో హ్యాకింగ్ ఎలైట్ కేబుల్ గురించి చెప్పాను. దాంతో మీరు ఎలాంటి ఫోన్ నైనా కంప్యూటర్ నైనా హ్యాక్ చేయవచ్చు. కానీ ఈ స్టెల్త్ లింక్ ఆ కేబుల్ యొక్క పెద్ద అన్నయ్య అనుకోవచ్చు మీరు. ఈ కేబుల్ యూజ్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ కు తెలియకుండా ఏమేం ప్రైవసీ దాచిపెట్టాడు, ఏమేం సీక్రెట్ ఫోన్ లో ఉన్నాయో మొత్తం తెలుసుకోవచ్చు మీరు. అంతే. అంటే అతడు ఎలాంటి వెబ్సైట్ లోకి వెళ్తున్నాడు, ఎలాంటి యాప్స్ యూజ్ చేస్తున్నాడు, ఆ యాప్స్ యొక్క పాస్వర్డ్ ఏంటిది, ప్రతి ఒక్కటి మీకు ఇట్టే తెలిసిపోతుంది. ఒక్కసారి దీన్ని ఎవరి ఫోన్ కైనా ల్యాప్టాప్ కైనా కనెక్ట్ చేస్తే చాలు. ఆ తర్వాత మీరు దాని దగ్గర దరిదాపుల్లో కూడా ఉండవలసిన అవసరం లేదు. మీరు దూరం నుంచే ఇంకొక ఫోన్ తో హ్యాకింగ్ ని మొదలు పెట్టవచ్చు. ఆ వ్యక్తికి తెలియనే తెలియదు ఆ ఫోన్ హ్యాక్ అయిందని, అతని ప్రైవసీ మీద వేరే వాళ్ళ కన్ను పడిందని, మొత్తం ప్రైవసీని దోచుకుంటున్నారని. జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి అతని ప్రైవసీ మీరు తెలుసుకున్నారని డౌట్ వస్తే ఇక మీ పని అయిపోయి. అండ్ సేఫ్ గా ఉండండి. Bus stand and railway station లాంటి పబ్లిక్ ప్లేస్లలో ఎవరైనా ఛార్జింగ్ కేబుల్ ఇచ్చి మా ఫోన్ కి పని చేయటం లేదు, మీ ఫోన్ పెట్టి చెక్ చేసిస్తారా అంటే అస్సలు ఒప్పుకోకండి. అలా చేశారంటే మీ డేటా మొత్తం లీక్ అయిపోతుంది, ఇక మీ పని గాన్. అందుకే పబ్లిక్ ప్లేస్లలో ఇలాంటి ఛార్జింగ్ కేబుల్స్ స్పామ్ నుండి సేఫ్ గా ఉండండి.